Welcome back to my YouTube channel Sravanthi Somepally. నేను మీ స్రవంతి. సో గైస్, ఈ వీడియోలో మీరు ఏం చూడబోతున్నారంటే, నేను నెక్స్ట్ డే shifting ఉందని చెప్పాను కదా. సో నెక్స్ట్ డే మార్నింగ్ మేము shifting పెట్టుకున్నాము. ఫస్ట్ మార్నింగ్ రోజు ఇంట్లోకి వెళ్ళి పాలు పొంగి చేసిన తర్వాత ఆఫ్టర్నూన్ నుంచి shifting అనమాట. సో ముందు రోజు నేను అన్నీ ప్రిపరేషన్ చేసుకుంటున్నాను. దేవుడి గుడికి సంబంధించినవి అవన్నీ పటాలు అవన్నీ క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. రోజే అన్నీ చేసి పెట్టుకుంటే అక్కడికి వెళ్ళంగానే పాలు పొంగిచ్చేసి, ఎందుకంటే మనకి ఆ రోజే shifting కూడా పెట్టుకున్నాం కాబట్టి కొంచెం ఇబ్బంది లేకుండా ఉండాలి అని సో మేము ఇలా ప్లాన్ చేసాము. సో పాప పడుకుంది. సో పాప పడుకుంది కాబట్టి మమ్మీ వాళ్ళు రేపు మార్నింగ్ వస్తా అన్నారు. సో ఇంకా మనము నేను నాకు తెలిసినవి అమ్మ వాళ్ళు అండ్ అమ్మమ్మ వాళ్ళు అందరినీ అడిగి, నేను ఫస్ట్ టైమ్ ఆఫ్టర్ మ్యారేజ్ నేను వేరే ఇంట్లోకి షిఫ్ట్ అవుతున్నాను చెప్పాను కదా. నేను పెళ్ళైన తర్వాత ఇక్కడికే వచ్చాను అనమాట. సో అందుకని మేము ఇప్పుడు వేరే ఇంటికి వెళ్ళి నేనే ఫస్ట్ టైం కదా, సో అందుకని కొంచెం హడావిడిగా కొంచెం కంగారుగా అన్నీ తెలుసుకొని వెళ్తున్నాను. ఎక్కువగా మా పెద్దమ్మ చెప్పినవి అన్నీ తీసుకెళ్తున్నాను అనమాట. సో ముందు రోజు ఇలా పటాలన్నీ క్లీన్ చేసుకొని అండ్ కొంచెం ముందే అమావాస్య కూడా వెళ్ళిపోయింది. సో అందుకని ఇంకా అమావాస్య వెళ్ళిన రోజు ఇంకా క్లీన్ చేసుకోవాలి కదా, ఎటు తిరిగి దేవుడి గుడి పోదాం, ఇంకెందుకు పక్క వేరే ఇంటికి వెళ్తున్నాం. పటాలు మొత్తం క్లీన్ చేసి మళ్ళీ నేను గంధంతో బొట్లు పెట్టేసుకుంటున్నాను. అండ్ shifting కి ఎంత ఖర్చు అయింది ఏంటి అని చెప్తానన్నాను కదండి. మేము ప్యాకింగ్ మొత్తం మేమే చేసుకున్నాము. కొన్ని కొన్ని మన మాకు కొంచెం పెద్ద పెద్దవి మంచాలు బెడ్స్ అవి ఉంటాయి కదండి, అవన్నీ వాళ్ళు చేశారనమాట. మాకు మేము ఎక్కువగా బట్టలు అండ్ మా బీరువాలో ఉన్న పట్టు చీరలు అలాంటివన్నీ నేను ముందుగానే చేసి పెట్టుకున్నాను. సో మార్నింగ్కి ఈజీగా ఉంటుంది, వాళ్ళు రాగానే shifting అయిపో స్టార్ట్ చేద్దాం అన్నట్టుగా. అండ్ బాయ్స్కి మేము ఫోర్ మెంబర్స్ని పిలిచామండి. బట్ వాళ్ళు టూ మెంబర్సే వచ్చారు, కానీ చాలా బాగా చేశారండి. టూ మెంబర్స్కి మేము టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇచ్చాము. అండ్ అక్కడి నుంచి ఇక్కడికి కొంచెం దూరమేనండి, మేము ఉన్న దగ్గర నుంచి అక్కడికి ఒక త్రీ కిలోమీటర్స్ ఉంటుందేమో. సో అక్కడి నుంచి ఇక్కడికి ట్రావెల్ ట్రావెల్ ఛార్జెస్ కూడా దాదాపు ట్రిప్కి అంటే చిన్న మినీ వెహికల్ అనమాట. సో మూడు ట్రిప్పులు అయినాయి మా సామాన్లు. ట్రిప్కి సిక్స్ హండ్రెడ్ అడిగాను అతను. సో మేము ఫైవ్ హండ్రెడ్ లెక్క అలా చూసి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇచ్చాము. కానీ చాలా బాగా చాలా జాగ్రత్తగా సోఫా కానీ ఇక్కడ క్రాక్ ఏమి ఏమి కాకుండా చాలా జాగ్రత్తగా తీసుకొచ్చారు. నీట్ లేకుండా చాలా జాగ్రత్తగా నీట్గా తీసుకొచ్చారండి. ఈవెన్ చెట్లు నేను కొన్ని కొన్ని ఎక్కువ ఏం పెంచనండి చెట్లు, కొంచెం కొన్ని అవన్నీ కూడా వాళ్ళు జాగ్రత్త జాగ్రత్తగా తీసుకొచ్చారు. మార్నింగ్ అంటే మేము గురువారము బుధవారము అనుకున్నామండి. వన్ డే వచ్చిన వాళ్ళు ఆ రోజు మా లిఫ్ట్ ఏంటో పని చేయలేదు, మేము ప్రజెంట్ ఉన్నది. సో అందుకని వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయారు. మాకు లాస్ట్ మూమెంట్లో నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ పెట్టేసుకున్నాం కదా, నెక్స్ట్ డే మార్నింగ్కి లాస్ట్ మూమెంట్లో వీళ్ళకి కాల్ చేస్తే వీళ్ళు ఎట్ the time ఒప్పేసుకొని ఆహ్, ఎందుకంటే ఆల్రెడీ వన్ డే డిలే చేసాము. ముందు వారమే రావాల్సింది, గురువారం వచ్చామనమాట. సో, అందుకని ఇంక బుధవారం పాలు పొంగిచ్చేసి మేము ప్యాకింగ్ చేసుకొని గురువారం మార్నింగ్ మళ్ళీ ఇలా కొన్ని కొన్ని ఫస్ట్ ఫ్రిడ్జు అవన్నీ షిఫ్ట్ చేశారు. తర్వాత ఇంకో షిఫ్ట్ చేసిన వాళ్ళే మళ్ళీ మా బెడ్స్ అవన్నీ కూడా వాళ్ళే ఫిట్ చేస్తారనమాట. ఇంకొంచెం వస్తువులు అంటే ఏసీ అలాంటివి వేరే వాళ్ళ వర్కర్స్‌ని పిలివాం. కొంచెం అప్పుడు వర్షాక వర్షం పడుతుంది బాగా రెయినీగా. సో, అందుకని వాళ్ళు రాలేదు. వాళ్ళు ఒక త్రీ డేస్ డిలేగానే మేము వచ్చిన తర్వాత త్రీ డేస్ తర్వాత మేము ఏసీ తీసుకొచ్చామనమాట పాత ఇంటి నుంచి. ఎందుకంటే కొంచెం బిజీగా ఉన్నారు. రెయిన్ పడుతుంది, ఇప్పుడు తీయకూడదు సంథింగ్ అని ఏదో రీజన్స్ చెప్పారు వాళ్ళు. సో, వాళ్ళు కాదని వేరే వాళ్ళు మళ్ళీ మాట్లాడి అప్పుడు ఏసీ తీసి, ఏసీ వాళ్ళు కూడా అండి చాలా కాస్ట్ అక్కడ. అన్ఇన్స్టాల్ చేసి ఇక్కడ ఇన్స్టాల్ చేయటానికి only three thousand five hundred ఎంతో అడిగారండి. మళ్ళీ ఇన్కేస్ తీసినప్పుడు ఏమైనా గ్యాస్ ప్రాబ్లమ్, గ్యాస్ పోతుంది, మళ్ళీ గ్యాస్ ఎక్కించడానికి దానికి అమౌంట్. సో దేవుడి దయ వల్ల అదేం జరగలేదు. ఓన్లీ జస్ట్ అన్ఇన్స్టాల్ చేసి ఇక్కడ ఇన్స్టాల్ చేసేసారనమాట. దానికి three thousand five hundred pay చేసాము. అండ్ ఇప్పుడు టీవీ వాల్ మౌంటింగ్ అలాంటివన్నీ కొన్ని చిన్న చిన్న పనులన్నీ పెండింగ్ ఉన్నాయి. ఫుల్ వీడియో కూడా పోస్ట్ చేస్తాను. కొత్త ఇంటి హోమ్ టూర్ చేస్తాను కంపల్సరీగా. మేము పాతది ఏంటంటే డబల్ బెడ్రూమే అనమాట. బట్ ఇప్పుడు మేము తీసుకుంది త్రిబుల్ బెడ్రూమ్ తీసుకున్నాము. అక్కడ రెంట్తో పోలిస్తే ఇది కొంచెం తక్కువే రెంట్ అనిపించింది. సో ఆ రెంట్కి ఇక్కడ త్రిబుల్ బెడ్రూమ్ వస్తుంది. అంటే ఏరియా వైజ్గా ఉంటాయి కదండి రెంట్లు. సో అలా అదేమో మేము వెళ్ళినప్పుడు మేమే ఫస్ట్ వెళ్ళామన్నమాట. సో ఇది ఆల్రెడీ చాలామంది ఉన్నారు. కొన్ని కొన్ని రిపేర్ వర్క్స్ ఉంటే మేము చేయించుకున్నాము, ఓనర్ గారు చేయించారు. సో ఇంకా అవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా మేమైతే ఇంట్లోకి వచ్చేసాము. సో ఇది ఒకసారి మొత్తం చూసేసేయండి, ఏమేమి కావాలి గృహప్రవేశానికి, ఏమేమి తీసుకువెళ్ళాలి అనేది కూడా చిన్న చిన్న క్లిప్స్ లాగా నేను చూపిస్తాను. మన సొంత ఇంటిలాగా చూసుకుంటే మన సొంత ఇంటి కల నె నెరవేరుతుందంట. సో ఇలా చాలామంది అన్నారు. సో అందుకని నేను నా అద్దె ఇంటికైనా నేను సొంత ఇంటిలాగా అన్నీ ప్రిపేర్ చేసుకొని వెళ్ళాను. ఎందుకంటే మనము ఉండబోయేది, సో మనము హ్యాపీగా ఉండాలి, ఎలాంటి గొడవలు లేకుండా. సో అందుకని ఇలాంటివి ఏమీ ఉండకుండా బాగుండాలని చెప్పి కొంచెం పూజలు ఎక్కువే చేస్తాను, అది మీకు కూడా తెలుసు. అండ్ కొంచెం తెలుసుకొని ఇలా అన్నీ ప్రిపేర్ చేసేసుకున్నాను. నైట్ మొత్తం అయిపోయిందండి. జస్ట్ మార్నింగ్ వెళ్ళి అన్నీ అక్కడికి వెళ్ళి పాలు పొంగియటమే, పాప చేత పొంగిద్దామని అనుకున్నాను. అవి చిన్న చిన్న క్లిప్స్ కూడా యాడ్ చేస్తాను. అండ్ గృహప్రవేశం పెద్ద వీడియో ఏం తీయలేదు, జస్ట్ నేను ఆల్రెడీ వీడియో పెట్టాను షార్ట్స్లో, ఎవరైనా చూడకపోతే వెళ్ళి నా ఛానల్లోకి వెళ్ళి చూసేయండి.
హ్మ్. జస్ట్ క్లిప్స్ యాడ్ చేశాను. ఎందుకంటే ఆ రోజు shifting అని చెప్పాను కదా! కొంచెం ఆహ్, బిజీ బిజీగా హడావిడిగా ఉంది. సో, అందుకని నేను ఎక్కువ ఏం తీయలేకపోయాను. జస్ట్ కొంచెం కొంచెం తీశాను. సో, ఇగో చూడండి, ఇవన్నీ నేను రెడీ చేసుకొని పెట్టుకున్నాను. రేపొద్దున దీపారాధన చేయడానికి పసుపు, కుంకుమ అండ్ పటాలకి బొట్లు పెట్టేశాను కదా! ఆ బొట్లు అండ్ రేపు మార్నింగ్ అక్కడ కావాల్సిన పొంగల్ చేస్తానని చెప్పాను కదండీ! కంపల్సరీగా బియ్యంలో ఇలా వినాయకుడు ఉంటే తీసుకొని వెళ్ళండి. కందిపప్పు, ఉప్పు, కా కాయిన్స్ కొన్ని, బెల్లము అండ్ మజ్జిగ గుత్తి ఇవి స ఇది కంపల్సరీ అంటండి. సో, పెరుగు ఉంటే పెరుగు, నేను పెరుగు నెక్స్ట్ డే మార్నింగ్ పెట్టాను. పాలు, పాలు కూడా నెక్స్ట్ డే మార్నింగ్ తీసుకెళ్దామని ఇంకా నైట్ ఇవన్నీ ఇలా రెడీ చేసి పెట్టాను. ప్రిపరేషన్ అంతా అయిపోయినాక నెక్స్ట్ డే మార్నింగ్ మేము వెళ్ళిపోయి పాలు పొంగిచ్చేసాము. ఆ వీడియోస్ గృహ నెక్స్ట్ వీడియో గృహప్రవేశం వీడియో వస్తుందండి, ఫుల్ వీడియో. అండ్ మా ఇల్లు ఎంప్టీ హోమ్ టూర్ కూడా చేస్తాను. అది కూడా ఒకసారి చూసేయండి. Thanks for the watching. Keep supporting me. Subscribe for more videos.